సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో వీరందరికీ కూడా వేతనాలు అయితే పెంచుతున్నట్లుగా కీలక ప్రకటన అయితే జారీ చేశారు. సో మీరు ఇక్కడ చూసుకుంటే ఆప్కో ఆప్కోకు ఉత్పత్తులను సరఫరా చేసే ప్రాథమిక నేతన చేనేత కార్మికుల సహకార సంఘాల్లో పనిచేసే నేత కార్మికులకు వేతనాలు, ప్రాసెసింగ్ ఛార్జీలను పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు మంత్రి సవిత తెలిపారు. వేతనాల పెంపు కారణంగా ఒక్కో నేత కార్మికునికి నెలకు అదనంగా మూడు వేల ఆదాయం అయితే వస్తుందని పేర్కొన్నారు. సచివాలయంలో ఆమె విలేకరులతో మాట్లాడుతూ ఈ నిర్ణయంతో సుమారు ఎనభై తొమ్మిది వేల మంది మగ్గం నేత కార్మికులకు లబ్ధి చేకూరుతుందని, చేనా చేనేత ఉత్పత్తుల విక్రయాలను ప్రోత్సహించేందుకు ఎగ్జిబిషన్లు, విక్రయ కొనుగోలుదారులకు సంబంధించి కూడా సమావేశాలు నిర్వహిస్తామన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు తొంభై రెండు వేల మంది చేనేతలకు యాభై ఏళ్లకే పెన్షన్లు అయితే అందిస్తున్నాం. నేత కార్మికులతో పాటు హస్త కళాకారులు ప్రతిభను కూడా ప్రోత్సహించేందుకు నూతన డిజైన్ల కోసం పోటీలను అయితే నిర్వహిస్తున్నాం. ఈ నెల పదిహేను నుంచి ముప్పై వరకు కూడా అధునాతన డిజైన్ల ప్రతిపాదన అయితే స్వీకరిస్తాం. కేటగిరీల వారీగా ఉత్తమ డిజైన్లకు ఐదు లక్షల బహుమతి ఇస్తాం. ఆప్కో లేపాక్షి పనితీరు మరింత మెరుగుపరచడానికి విశాఖలోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్తో ఒప్పందం కుదుర్చుకున్నాం. పీపీపీ విధానంలో ఇతర రాష్ట్రాల్లో లేపాక్షి షోరూంలు ఏర్పాటు అయితే చేయబోతున్నామని చెప్పారు. అయితే వేతనాలు ఎలా పెరిగినాయి అనమాట. బ్లీచింగ్ ఛార్జీలు బ్లీచింగ్ ఛార్జీలు బండిలకు నూట ఇరవై తొమ్మిది రూపాయల నుంచి నూట నలభై ఎనిమిదికి పెంచారు. డయింగ్ ఛార్జీలు బండిలకు నూట మూడు వందల అరవై రెండు రూపాయల నుంచి నాలుగు వందల ముప్పై నాలుగు పెంచారు. బెడ్షీట్ నేత మజూరీ అనేది ఎనభై మూడు రూపాయల నుంచి వంద రూపాయలకు పెంచారు. ఇక టవల్ నేత మజూరీ అనేది ముప్పై ఒకటి నుంచి నలభై పెంచారు. సో ఈ విధంగా వేతనాల పెంపు అయితే ఉందని చెప్పేసి అనమాట. ఈ కార్మికులందరికీ కూడా సో ఇప్పుడు వేతనం మూడు వేల వరకు పెరుగుతుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.